హలో అండి, నమస్తే, good morning, welcome back to Zindagi Unlimited. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? I hope you're all doing great. ఇవాళ వీడియోలో వచ్చేసి మంచి ఆఫర్ గురించి కూడా మాట్లాడుకుందాము. అలానే light weight bead necklace and ఇలాంటి జ్యువెలరీ ఉంటుంది కదా, ఏవైతే మన వ్యూవర్స్కి చాలా ఇష్టమో అవన్నీ కూడా చూపిస్తాను. ఇవాళ వచ్చేసి నేను పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూసివ్కి వచ్చాను. ఇక్కడ నేను రెగ్యులర్గా వీడియోస్ చేస్తూ ఉంటాను. ఆగస్ట్లో వచ్చేసి చాలా మంచి ఆఫర్ నడుస్తుందండి. మన సెవెంటీ నైన్త్ ఇండిపెండెన్స్ డే సందర్భంగా ప్రతి గ్రామ్ గోల్డ్ మీద సెవెంటీ నైన్ రూపీస్ ఆఫ్ అనమాట. మీరు అది క్యాలిక్యులేట్ చేసుకోండి. మీకు ఒక గ్రామ్ మీద చూస్తే తక్కువగా అనిపిస్తుంది, బట్ ఒక టోటల్ సెట్ మీద మీరు చూసినట్లయితే చాలా మంచి సేవింగ్స్ అది. ఇది మాత్రమే కాదు, అంటే ఆఫర్ ఉంది కదా అనేసి ఓన్లీ ఇలాంటి జ్యువెలరీ మీద మాత్రమే కాదు, మీరు త్రూ అవుట్ స్టోర్ వైడ్ ఏ ఐటమ్ తీసుకున్నా కానీ, బ్యాంగిల్స్ అయినా లేదంటే నల్లపూసలైనా ఏవి తీసుకున్నా కానీ ఈ ఆఫర్ అయితే మీకు వస్తుంది. సో ప్రతి గ్రామ్ బంగారం మీద కూడా సెవెంటీ నైన్ రూపీస్ ఆఫ్ అనమాట. సో ఎందుకు సెవెంటీ నైన్ అంటే because seventy ninth Independence Day we are celebrating. So ఆ సందర్భంగా అలానే ఆ రేట్ ఎంత ఉంటుంది అంటే ఆ రోజు గోల్డ్ రేట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఈ ఆఫర్ వచ్చేసి ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఆగస్ట్ థర్టీ ఫస్ట్ వరకు ఉంటుంది. బ్యాంగిల్స్ మేళా కూడా ఉంది, దాని మీద ఇంకొక ఆఫర్ కూడా ఉంది. ఆ వీడియో నేను ఆల్రెడీ పెట్టాను, అది ఒకసారి చూసుకోండి, లాస్ట్లో పిన్ చేస్తాను. సో ఇంకా డిలే చేయకుండా ఈ డిజైన్స్ అన్ని చూద్దాం. Can you believe it? మీకు పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూసివ్లో మాత్రమే ఇలా సెవెన్ గ్రామ్స్లో నెక్లెస్ దొరుకుతుందండి. ఇంకెక్కడ కూడా మీకు ఇంత మంచి డిజైన్స్ దొరకవు. ఇది చూడండి, లైట్ వెయిట్ నెక్లెస్. ఇవన్నీ సెమీ ప్రెషియస్ బీడ్స్ అన్నమాట. మంచి సీ గ్రీన్ అనుకోవచ్చు colour, semi precious beads and white stones ఏవైతే కనిపిస్తున్నాయో ఇవన్నీ సీజర్స్ అన్నమాట. డిజైన్ వచ్చేసి మంచి ఓల్డెన్ స్టైల్లో చాలా బాగా వచ్చింది. ఈవెన్ టీనేజర్స్ కి కూడా చాలా బాగుంటుంది. సెవెన్ గ్రామ్స్ లోనే మనకి నెక్లెస్ వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి మీకు సెవెన్ గ్రామ్స్ లో ఈచ్ గ్రామ్ మీద సెవెంటీ నైన్ రూపీస్ ఆఫ్ అనమాట. సో ఇంకా తక్కువకి వస్తుంది. ఆల్సో దీనికి మీరు మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కావాలి అంటే ఇక్కడ మీకు రకరకాల ఇయర్ రింగ్స్ ఉంటాయి, అందులోంచి పికప్ చేసుకోవచ్చు. ఇది చూడండి, ఇది కూడా సెవెన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్. అసలు అలా లేదు కదా. ఇందులో చూడండి, మొత్తం మనకి గోల్డే కనిపిస్తా ఉంది. ఇవన్నీ కూడా సీజర్స్ అండ్ ఓల్డెన్ స్టైల్ లా ఉంది, ఎందుకంటే ఇట్లా ఆకు షేప్ లో వచ్చాయన్నమాట సీజర్స్ అన్ని కూడా. చాలా ప్రిటీ అసలు. సెవెన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్ అంటే అసలు క్రేజీ. ఇక్కడ ఏంటంటే డిజైన్స్ మీద ఇన్నోవేషన్ నడుస్తూ ఉంటది అనమాట బ్యాక్గ్రౌండ్ లో, అందుకే మనకి ఎప్పుడు కూడా కొత్త కొత్త డిజైన్స్ అతి తక్కువ ప్రైస్ లో వస్తూ ఉంటాయి. సో ఏంటంటే తక్కువలో ఉంది కదా అని మరీ డెలికేట్ గా ఏమీ లేదు, దీని డిజైనింగ్ అలా చేశారనమాట. quality చాలా బాగుంది. దీనికి కూడా ఇయర్ రింగ్స్ దొరికేస్తాయి. ఇది చూడండి, ఈ కలర్ అయితే ఇంకా అన్బీటబుల్ అండి. ఈ కలర్ కాంబినేషన్ మంచి రూబీస్ అండ్ ఎమరాల్డ్స్ అన్నమాట. బీడ్స్ అన్ని కూడా సెమీ ప్రీషియస్ అండి. అవి కూడా పంకిన్ కట్ లో వచ్చాయి. ఎంత బాగుందో అసలు. ఇదైతే సెవెన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ లోనే వస్తుంది. ఇదేంటంటే త్రీ లేయర్స్ లాగా వచ్చింది అనమాట.
ఫస్ట్ లేయర్ లో వచ్చేసి స్టోన్స్ వచ్చాయి, మొత్తం ఎమరాల్డ్స్ అండ్ రూబీ స్టోన్స్ వచ్చాయి. సెకండ్ లేయర్ లో మొత్తం కూడా సీజర్స్ వచ్చాయి. థర్డ్ లేయర్ లో అన్ని బీడ్స్ వచ్చాయి అనమాట ఇలా వేలాడుతూ. అండ్ ఈ రూబీస్ కూడా డార్క్ కలర్ లో ఉన్నాయి చూడండి. సో ఇదైతే ట్రెడిషనల్ శారీస్ మీదకి, ఇప్పుడు శ్రావణ మాసం కదా, పూజల్లో అండ్ వరలక్ష్మి వ్రతం అలాంటి అకేషన్స్ కోసం చాలా బాగుంటది. చూడండి, నైన్ గ్రామ్స్ లోనే వస్తుంది. Very traditional model. And ఇంతకు ముందు మన అమ్మమ్మలు అలా పెట్టుకునే వాళ్ళు కదా, ఆ స్టైల్లో అనిపిస్తూ ఉంటది. అండ్ ఆల్సో ఇందులో వచ్చేసి రూబీస్ అండ్ పర్ల్స్ వచ్చాయి. పర్ల్ జ్యువెలరీ ఇష్టపడే వాళ్ళకి బాగుంటది. ఇట్లాంటి వాటికి ఏంటంటే మీరు ప్లెయిన్ బుట్టలు పెట్టుకున్నా కానీ చాలా చక్కగా పేరప్ అయిపోతాయి. ఇది కూడా అంతే, త్రీ లేయర్స్ లో వచ్చింది. పైన మొత్తం కూడా మీకు రూబీస్ అండ్ సీజర్స్ ఆల్టర్నేటింగ్ గా వచ్చాయి. సెకండ్ లేయర్ లో మొత్తం కూడా సీజర్సే వచ్చాయి. అండ్ కింద పర్ల్స్ ఇలా బంచ్ లో వేలాడుతూ ఉన్నాయన్నమాట. చాలా మంచి డిజైన్ అండ్ ఒక్క తులం కూడా లేదు. అండ్ ఆల్సో ఇప్పుడు మనకి సెవెంటీ నైన్ రూపీస్ ఆఫర్ ఉంది కాబట్టి దాంతో హ్యాపీగా మనం తక్కువకే తీసేసుకోవచ్చు. ఇది చూడండి, లెవెన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ లోనే వస్తుంది. ఇవన్నీ కూడా నవరత్న స్టోన్స్ అండి. ఈ స్టోన్స్ అన్ని కూడా ఏవైతే మీకు లైట్ వెయిట్ జ్యువెలరీలో స్టోన్స్ అండ్ బీడ్స్ కనిపిస్తూ ఉంటాయో అవన్నీ కూడా సెమీ ప్రీషియస్ అనమాట. ఇది చూడండి, అసలు మొత్తం గోల్డ్ తోనే ఉంది. ఓన్లీ నవరత్న స్టోన్స్ ఉన్నాయి, ఎక్కువగా బీడ్స్ కూడా లేదు. బట్ స్టిల్ ఇది చాలా తక్కువకే వస్తుంది అనమాట. కింద అన్ని కూడా ఇలా పర్ల్స్ వేలాడుతూ ఉన్నాయి. అండ్ ఇదైతే అసలు వరలక్ష్మి వ్రతం లాంటి ఫెస్టివ్ అకేషన్ కి చాలా బాగుంటది. Eleven point five grams only. దీనికి సూట్ అయ్యే ఇయర్ రింగ్స్ కూడా ఇక్కడ మీకు దొరుకుతాయి అండి. నవరత్నదే కానీ చాలా చాలా సన్నది. ఇదైతే చుడిదార్స్ మీద కూడా బాగుంటది అనమాట. లైక్ ఇప్పుడు మీరు కొంచెం పార్టీ వేర్ డ్రెస్ ఏదైనా వేసుకున్నారనుకోండి, లోనే వచ్చేస్తుంది. ఒకవేళ మీరు పిల్లల కోసం గోల్డ్ తీసి పెట్టుకోవాలి, వాళ్ళు కొంచెం వాడేలాగా ఉండాలి అంటే ఇది తీసుకోవచ్చు, వాళ్ళు కూడా చక్కగా పెట్టుకోవచ్చు. చిన్న చిన్న స్టార్స్ ఇక్కడ దొరుకుతాయి, అవి మీరు పేరప్ చేయొచ్చు అనమాట. రూబీస్ వచ్చాయి మధ్యలో అన్ని కూడా, అండ్ నవరత్నాలు వచ్చాయి అనమాట. చాలా మంచి పీస్ అండ్ చాలా వెరైటీగా కూడా ఉంది. న్యూ అరైవల్ ఇది. సెవెన్ పాయింట్ టూ గ్రామ్స్ లో చాలా న్యూగా ఉంది చూడండి. ఇది వచ్చేసి వెస్ట్రన్ వేర్ ఫ్రాక్స్ లాంటివి వేసుకున్నప్పుడు కూడా బాగుంటది. మొత్తం కూడా రూబీస్ తోనే ఉంది. డిజైన్ చూడండి అసలు ఎంత బాగుందో. సెవెన్ గ్రామ్స్ లో అంటే ఎయిట్ గ్రామ్స్ బిలో మనకు ఒక నెక్లెస్ వచ్చేస్తుంది. అది కూడా ఏం డెలికేట్ గా కూడా లేదు, డిజైనింగ్ అలా ఉందన్నమాట. అన్ని ఇట్లా స్టార్స్ లాగా వచ్చాయి, ఫ్లవర్స్. చాలా బాగుంది అసలు. పెండెంట్ డిజైన్ చేయడం కూడా చాలా బాగుంది. మీరు దీనికి ఒక మంచి ఇయర్ రింగ్స్ తీసుకొని ఇక్కడి నుంచే పేరప్ చేసినట్లయితే మంచి పీస్ ఇది, దేని మీదకైనా బాగుంటది. ఇది మీరు దూరం నుంచి చూసి ఇవన్నీ కూడా గోల్డెన్ బీడ్స్ అనుకుంటూ ఉండొచ్చు, కానీ ఇవి గోల్డ్వి కాదు, గోల్డ్ కలర్ పర్ల్స్ అన్నమాట. పర్ల్స్ మీద గోల్డ్ కలర్ కోట్ ఉంది, అలా కలర్ అనేది. సో చాలా ఎలా అంటే చాలా హెవీగా కనిపిస్తూ ఉంటుంది దూరం నుంచి, బట్ యాక్చువల్గా దీంట్లో seven point three grams gold మాత్రమే ఉంది. ఇప్పుడు వచ్చేసి పర్ గ్రామ్ మీద సెవెంటీ నైన్ రూపీస్ ఆఫ్ కాబట్టి చాలా తక్కువ కూడా పడుతుంది మనకి. ఈ ఫ్లవర్లో వచ్చేసి అన్ని కూడా రూబీస్ ఉన్నాయి. ఈ రూబీస్ అన్ని కూడా సెమీ ప్రీషియస్ అండి. ఓన్లీ రూబీస్, అక్కడక్కడ సీజెడ్స్ ఉన్నాయి అండ్ మొత్తం పర్ల్స్ వేలాడుతూ ఉన్నాయి. ఇది కూడా అంతే, పూజా అకేషన్స్ కి చాలా బాగా సూట్ అవుతుంది. మీరు ఒకవేళ బిలో ఫైవ్ గ్రామ్స్లో ఎమరాల్డ్ నెక్లెస్ కోసం చూస్తున్నట్లయితే look at this, this is so pretty. Modern dresses మీద కూడా బాగుంటుంది. వెరీ సింపుల్, పూజా అకేషన్స్కి ఈ మంత్కి అయితే చాలా బాగా సూట్ అవుతుంది. అండ్ స్క్వేర్లో వచ్చాయి చూడండి, మొత్తం ఎమరాల్డ్ స్టోన్స్ అన్ని కూడా స్క్వేర్లో వచ్చాయి. వైట్ స్టోన్స్ అన్ని కూడా సీజెడ్స్ అండ్ ఇవన్నీ కూడా స్వరోస్కి పర్ల్స్ అన్నమాట. నాకు పర్సనల్గా పెండెంట్ లేని నెక్లెస్లు అంటే చాలా ఇష్టం. సో ఇలాంటివి చాలా బాగుంటాయి, సింపుల్ అండ్ సూపర్. ఇది చూడండి ట్రెడిషనల్ నెక్లెస్. అండ్ దీంట్లో వచ్చేసి ఎంత వెయిట్ ఉందంటే నైన్ గ్రామ్స్ గోల్డ్ మాత్రమే ఉందండి. ఇప్పటివరకు చూపించిన వాటిలో ఎక్కడ కూడా మనకి తులం దాటలేదు కదా. అండ్ ఇది చూడండి, ఈ డిజైన్ కూడా ఓల్డెన్ స్టైల్ లానే ఉంది. ఇవన్నీ సీజెట్స్, మధ్యలో వచ్చేసి రూబీ స్టోన్ అండ్ ఇవి కొంచెం పెద్ద సైజ్ పర్ల్స్ అన్నమాట. చాలా మంచి డిజైన్. ఇది కొంచెం హెవీది చూడండి, ఇందులో వచ్చేసి eleven point four grams gold ఉంది. కొంచెం హెవీగా ఉంది, టూ లేయర్స్ లో వచ్చింది అనమాట. పై లేయర్ మొత్తం కూడా సీజెట్స్ అండ్ ఇట్లా ఫ్లవర్ లాగా వచ్చింది. దాని లోపల మంచి డార్క్ కలర్ లో రూబీ స్టోన్ ఉంది. కింద మొత్తం కూడా మళ్ళీ సీజెడ్ తో ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. సో డిజైన్ వల్ల ఏంటంటే చాలా వెడల్పుగా ఉండే నెక్లెస్ లా ఉంది. బట్ యాక్చువల్ గా దీంట్లో only eleven point four grams gold మాత్రమే ఉంది. మనకి నైన్ పాయింట్ టూ గ్రామ్స్లోనే కొద్దిగా టెంపుల్ జ్యువెలరీ టచ్ ఉన్న నెక్లెస్ కావాలంటే ఇది చూడండి. ఇందులో మొత్తం కూడా ఎమరాల్డ్స్ ఉన్నాయన్నమాట. ఎమరాల్డ్స్ జ్యువెలరీ అనేది ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉంది. అలానే ఇక్కడ అండ్ ఈ సైడ్స్లో లక్ష్మీదేవి మోటిఫ్ ఇచ్చారు. అది కూడా కొంచెం డార్కర్ షేడ్లో ఉందన్నమాట. దానివల్ల కొంచెం టెంపుల్ జ్యువెలరీ టచ్ అనేది వచ్చింది. అసలు వరలక్ష్మి వ్రతంకి అయితే పర్ఫెక్ట్ ఉంటుంది ఇది. అండ్ ఆల్సో ఈ డిజైన్ అంతా కూడా ఓల్డెన్ స్టైల్లో డిజైన్ లాగా చాలా బాగా వచ్చింది. అన్ని ఎమరాల్డ్స్ అన్నమాట, సెమీ ప్రీషియస్ ఎమరాల్డ్స్. ఇక్కడ ఒక రూబీ ఇచ్చారు అండ్ కింద మొత్తం కూడా గోల్డెన్ కలర్ పర్ల్స్ వేలాడుతున్నాయి. సో దూరం నుంచి చూస్తే ఇవన్నీ కూడా గోల్డ్ బీడ్స్ లాగా కనిపిస్తా ఉంటాయి అండ్ చాలా హెవీగా కనిపిస్తుంది. కానీ దీంట్లో యాక్చువల్గా ఒక్క తులం గోల్డ్ కూడా లేదు, only nine point two grams మాత్రమే ఉంది. ఫైవ్ గ్రామ్స్ లో ఒక సింపుల్ నెక్లెస్ కావాలి రూబీస్ అంటే ఇది చూడండి, మొత్తం రూబీసే ఉన్నాయన్నమాట. పై లేయర్ మొత్తం కూడా సెమీ ప్రీషియస్ రూబీస్, మధ్యలోనేమో చిన్న పెండెంట్ డిజైన్ చేశారు చూడండి. ఈ పెండెంట్ లో కూడా ఇలా మధ్యలో పెద్ద రూబీ స్టోన్ వచ్చింది, చుట్టూ మళ్ళీ చిన్న చిన్న రూబీ స్టోన్స్, మొత్తం కింద స్వరోస్కి పర్ల్స్ వేలాడుతూ ఉన్నాయి. డిజైన్ చాలా బాగుందండి. ఇది యాక్చువల్గా కొత్త మోడల్ అన్నమాట, చాలా న్యూ అరైవల్స్ వచ్చాయి. మీరు ఇక్కడికి వస్తే అసలు ఇంకా చాలా చూడొచ్చు. ఇదైతే ఓన్లీ ఫైవ్ గ్రామ్స్. ఇది కూడా ఇంచుమించు అలాగే ఉంది, కానీ ఇందాక చూసింది వచ్చేసి రూబీస్ కదా కంప్లీట్ గా. ఇది వచ్చేసి ఎమరాల్డ్స్ అండ్ సీజర్స్ ఇట్లా ఆల్టర్నేటింగ్ గా ఉన్నాయి ఫస్ట్ లేయర్ లో. కింద మొత్తం కూడా పర్ల్స్ వేలాడుతున్నాయి. దీనికి కూడా పెండెంట్ లేదనమాట.
సో సింపుల్ది అండ్ అన్ని డ్రెస్సెస్ మీదకి బాగుంటుంది. యాక్చువల్గా కొంచెం హెవీగా ఉండే కుర్తీస్ మీద కూడా వేసుకోవచ్చు. Five point six grams gold మాత్రమే ఉంది. ఇందులో చూడండి four point eight grams gold మాత్రమే ఉంది. కానీ యాక్చువల్గా చూసారా, దీంట్లో బీడ్స్ ఏమీ లేవు. దూరం నుంచి చూస్తే మొత్తం గోల్డ్తోనే చేసినట్లుగా ఉంది, ఎక్కడ కాంప్రమైజ్ అయినట్లేదు. కానీ వెయిట్ మాత్రం చాలా తక్కువ. పైన వచ్చేసి ఒక సన్న చైన్ ఇచ్చారండి. ఆ చైన్కి అన్ని పెండెంట్స్ లాగా వేలాడుతున్నాయి అన్నమాట. సో దీంట్లో స్టోన్స్ వచ్చాయి, ఇవన్నీ సీజెట్స్. సో మధ్యలో అక్కడక్కడ పింక్ స్టోన్ వచ్చింది, మంచి baby pink stone, very nice. ఇది ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుంది, పిల్లలకైనా కూడా చాలా బాగుంటుంది. దీని మీదకి సింపుల్గా ఉండే ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా కానీ మ్యాచ్. త్రీ పాయింట్ ఫోర్ గ్రామ్స్లో నెక్లెస్ ఎక్కడైనా విన్నారా అసలు? సో మన వీడియోస్ చూస్తూ ఉన్నట్లయితే మీకు ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ అన్నీ తెలుస్తూ ఉంటాయి. చాలా తక్కువ వెయిట్లో చాలా సింపుల్ నెక్లెస్, ఎంత ప్రిటీగా ఉందో అసలు. ఇది సింపుల్గాను ఉంది, అసలు పూజ టైంలో పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇవన్నీ కూడా రూబీసే, మొత్తం రూబీసే అసలు. సింపుల్ డిజైన్, చాలా బాగుంది. వెరీ వెరీ లైట్ వెయిట్, అట్లా అని చాలా సన్నగా డెలికేట్గా ఏమీ లేదు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. డిజైన్ వల్ల మనకి అలా తక్కువ గోల్డ్లో వచ్చేసింది. ఇది చూడండి, ఫైవ్ పాయింట్ సిక్స్ గ్రామ్స్లోనే సీజర్స్ అండ్ రూబీస్. ఈ కాంబినేషన్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. యాక్చువల్గా రెడ్ అండ్ వైట్ కాంబినేషన్ అనేది ఎప్పుడు కూడా బాగుంటుందండి. ట్రెడిషనల్ శారీస్ మీదకి చాలా బాగుంటుంది. వరలక్ష్మి వ్రతంకి మీరు మీకోసం మీరు ఏదైనా తీసుకోవాలి అనుకుంటే ఇన్వెస్ట్ ఇన్ గోల్డ్, ఎందుకంటే ప్రైసెస్ ఇప్పుడు బాగా పెరుగుతున్నాయి కదా. సో ఇలా మనకి తక్కువ ప్రైస్లో తక్కువ గోల్డ్లో మంచి వెరైటీస్ ఏమైనా కనిపిస్తే తీసి పెట్టుకోవడం బెటర్ అనమాట. సో ఇవన్నీ కూడా సెమీ ప్రీషియస్ స్టోన్స్ అండ్ ఇవన్నీ కూడా పర్ల్స్. చాలా మంచి డిజైన్ ఇది. ఇది చూడండి, only eight point nine grams. ఇది న్యూ అరైవల్ అనమాట. యాక్చువల్గా మీరు చూసినట్లయితే ఇక్కడ రెండు లేయర్స్ కూడా వచ్చాయి, బట్ స్టిల్ మనకు ఒక్క తులం బంగారం కూడా పడట్లేదు, ఎందుకంటే డిజైనింగ్ అనేది అలా చేస్తారు. ఫస్ట్ హాఫ్ వచ్చేసి ఇలా ఫ్లవర్స్ లాగా వచ్చింది, సీజర్స్ అండ్ మధ్యలో రూబీతోని. ఇంకా కింద వచ్చేసి ఇలా టూ లేయర్స్ వచ్చాయండి, అన్ని రెక్టాంగిల్ షేప్ రూబీస్ అనమాట. అందుకే కాస్త డిఫరెంట్గా ఉంది, నార్మల్గా లేదు అసలు, చాలా డిఫరెంట్గా ఉంది. వీటి మీదికి రూబీస్తో చేసిన ఏ ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా సరే సెట్ లాగా మ్యాచ్ అయిపోతుంది. అండ్ ఇప్పుడు శ్రావణ మాసంకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది చూడండి, ఓన్లీ సెవెన్ పాయింట్ ఫోర్ గ్రామ్స్లోనే నవరత్న స్టోన్స్తో నెక్లెస్ అనమాట. పైన మొత్తం కూడా ఇలా చైన్ లాగా వచ్చింది, మొత్తం పర్ల్స్ వచ్చాయి చైన్లో మధ్య మధ్యలో. కింద పెండెంట్స్ లాగా నవరత్న స్టోన్స్ వేలాడుతూ ఉన్నాయి. డిజైనింగ్ చాలా బాగుంది. అసలు ఎన్ని కొత్త వెరైటీస్ వచ్చాయో తెలుసా. ఇక్కడికి వచ్చినట్లయితే మీరు ఇంకా చాలా వెరైటీస్ చూడొచ్చు. బ్యాంగిల్స్ మేళా వచ్చేసి ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు ఉంది. సో మీరు ఫిఫ్టీన్త్ లోపు వస్తే అవి చూడొచ్చు, ఇవి కూడా చూడొచ్చు. దీని నెట్ వెయిట్ వచ్చేసి సెవెన్ పాయింట్ ఫోర్ గ్రామ్స్.
ఇది చూడండి, అసలు అన్నిటికంటే చాలా ప్రెట్టిగా ఉంది. చాలా పెద్దగా హెవీ నెక్లెస్ లాగా ఉంది. కానీ యాక్చువల్గా దీంట్లో only seven point four grams gold మాత్రమే ఉంది. స్టార్టింగ్ లో ఇలా రూబీస్ వచ్చాయన్నమాట, తర్వాత ఎమరాల్డ్స్ వచ్చాయి, మళ్ళీ మధ్యలో రూబీస్ తోని ఇట్లా ఫ్లవర్స్ వచ్చాయి. కింద మొత్తం కూడా గుట్టపూసలు వేలాడుతూ ఉన్నాయి. చాలా మంచి డిజైన్ ఇది. అసలు నేనే చాలా సర్ప్రైజ్ అయ్యాను ఈసారి ఎన్ని డిజైన్స్ వచ్చాయా అనేసి. దీంట్లో చాలా తక్కువ గోల్డ్ ఉంది. వీటన్నిటి కూడా ఇయర్ రింగ్స్ మీరు ఏవి పెట్టుకున్నా బాగుంటాయి. సో చూసారు కదా ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. ట్రస్ట్ మీ, ఇక్కడికి వచ్చి చూస్తే ఇంకా చాలా డిజైన్స్ మీరు చూడొచ్చు. వీటికి ఇయర్ రింగ్స్ ఏవైనా ఇక్కడ చాలా రకాల ఇయర్ రింగ్స్ ఉంటాయి, వాటిలోంచి మీకు తప్పకుండా దొరుకుతాయి అన్నమాట. మ్యాచింగ్వి లేదా ఆర్డర్ ఇచ్చైనా చేయించుకోవచ్చు. అండ్ తప్పకుండా రండి, శ్రావణ మాసంలో షాపింగ్ చేసుకోండి. ఆఫర్ మళ్ళొకసారి చెప్తున్నాను, ఆగస్ట్ ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు సెవెంటీ నైన్త్ ఇండిపెండెన్స్ డే సందర్భంగా మనకి ప్రతి గ్రామ్ బంగారం మీద సెవెంటీ నైన్ రూపీస్ ఆఫ్ అనమాట. బ్యాంగిల్స్ వీడియో కూడా లాస్ట్లో పిన్ చేస్తున్నాను, చూడండి. తప్పకుండా వచ్చి షాపింగ్ చేసుకోండి. Happy shopping. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. బాయ్.